స్తోత్రములు ప్రభువా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు రాజా. ఈ రాత్రికాల సమయమందు నాయన కృపను బట్టి నీకు స్తుతులు స్తోత్రములు రాజా. ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చుకోగలం ప్రభువా?
నిరీక్షణరావు గారు,
నీకు స్తోత్రములు ప్రభువా. ఆది నుంచి అంతం వరకు నీ మహిమాధ్వర్యములో మీరు జరిగించినందుకే నీకు స్తోత్రములు రాజా. ఈ సమయం అందు ప్రభువా, అయా నా తండ్రి, అయా సండే కృపాభిషేక మినిస్ట్రీస్లో ఉన్నటువంటి యూత్ ప్రభువా, అలాగే సండే స్కూల్ పిల్లలు అయా నా తండ్రి కేక్ కట్ చేయబోతూ ఉండగా మీరు ఆశీర్వదించండి ప్రభువా, కృప చూపించండి ప్రభువా. మేమందరం అనుకున్న రీతిగా సంతోషముగా జరుపుకోవటానికి మీరు సహాయము చేసిన విధానమును బట్టి నీకు స్తోత్రములు రాజా.
నిరీక్షణరావు గారు, అబ్రహాం, చందు,
అయా ఈ కేకును మేము కట్ చేయబోతూ ఉండగా మీరు ఆశీర్వదించి ఈ కేకు వలె కృపాభిషేక మినిస్ట్రీస్ ప్రభువా, అయా నా తండ్రి ఈ లోకంలో మీ రాకడ పర్యంతం కూడా ప్రభువా, ప్రతి విషయంలో కూడా సంఘంలో మేమందరం కూడా నా ప్రభువా మాట కలుపుకొని మనసు కలుపుకొని ప్రతిరోజు కూడా ప్రభువా ఒక మధురమైన అనుభూతిలోని పరిచర్యలో కొనసాగుటకు మాకు సహాయమును దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. చప్పట్లు కొడదాం అందరం. కృపాభిషేక మినిస్ట్రీస్ దేవుడు 13 సంవత్సరాలు ఆశీర్వదించి 14వ సంవత్సరంలోనికి ప్రవేశపెట్టిన ఆ మహాదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉండగా ఎస్ఏ రాణి గారు, పాస్టర్ గారు యానివర్సరీ కేకు కట్ చేస్తా ఉండగా
స్తుతిగానాలు పాడాములే, బంగారమును సాంబ్రాణిలు బొరంబులు తెచ్చాములే.
సండే స్కూల్ పిల్లలు రండి, సండే స్కూల్ పిల్లలు త్వర త్వరగా,
ఆ ఊరిలో మా కంటితో నిన్ను కనులార కాంచాములే.
సండే స్కూల్ పిల్లలు,
సంతోషమే ఇక సంబరమే, లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మా రారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే.
మధ్యలో సండే స్కూల్ పిల్లలు,
తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది.
సండే స్కూల్ టీచర్
తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది మాకు తెలిపింది.
ఆగండి అమ్మ, ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. ఇటండి భారతమ్మ, ఇటండి.
అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. ప్రార్థన వారికి నాయనా తండ్రి ప్రతిదీ కర్మంగా అయ్యా తండ్రి ప్రతిదీ మహిమకరంగా మీరు జరిగించినందుకు స్తోత్రాలు. నీ సన్నిధిలో ప్రభా అయా గ్రీటింగ్ తెలియజేసిన మీ దాసులను బట్టి, వాక్యమునైనా పంచుకున్న మీ దాసులను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. అయా తండ్రి ప్రభా ఎంతో చక్కగా నడిపించిన ప్రభా మీ దాసులను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మా సంఘము అయా తండ్రి ప్రభా తండ్రి సహకరించిన ప్రతి ఒక్కరిని బట్టి నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సమయమందు ప్రభా ఈ స్థలమునైనా తండ్రి ప్రార్థన పెట్టుకోవడానికి ఇచ్చిన అయా తండ్రి ప్రభా తండ్రి ఆలయ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి కుటుంబాన్ని మీరు దీవించండి. ఈ స్థలమునైనా అమ్ముడుపోయే కృపను మీరు దయచేయండి. ఈ సన్నిధానములో అప్పగిస్తూ ఉండగా అయా ప్రభా కూడి వచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసను దీవించి ఆశీర్వదించండి. నీ కృపలో ఫలింపజేయమని మీకు అప్పగిస్తున్నాము తండ్రి. విత్తిన ప్రతి
గాక. కృపా అభిషేక్ మినిస్ట్రీస్ 13వ వార్షికోత్సవ సభ దేవుని నామ మహిమార్థమై దైవజనులు అభిషేక్తులు బర్నబాస్ గారు వారి కుటుంబం పక్షంగా అద్భుతంగా జరిగించబడింది. అనేక మంది మరి క్రీస్తు జనన సందర్భంగా మరి ప్రభువుని ఆరాధించి సిద్ధపడటానికి మరి అనేక మంది ప్రోత్సాహపరచబడ్డారు. అలాగనే అనేక మందికి ఆత్మీయంగా మరి క్షేమము కలిగినట్లుగా ఈ కూడిక మరి జరిగించబడింది. దాన్ని బట్టి ప్రభు మహిమ. మరి అలాగనే మరి అక్కరగా ఉన్నటువంటి వారు ప్రార్థన అవసరం కొరకు మీరు దైవజనులను సంప్రదించాలని కోరుతున్నాను. దేవుడు దీవించునుగాక.
సంవత్సరాలు దేవుడు కృపాభిషేక మినిస్ట్రీస్ని ఆశీర్వాదంగా నడిపించి మరి 14వ సంవత్సరంలోనికి నడిపించిన దేవదేవునికి మరి వందనాలు తెలియజేస్తున్నాము. మరి అనేకులకి ఎంతో అవసరతలు మరి ఇబ్బందులు ఉంటాయి. ఎవరికైనా ప్రార్థన అక్కడ అవసరమైతే మాకు ఫోన్ చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. గంట గంట ఎక్కడికి మీరు వెళ్ళని వాళ్ళైతే మా సంఘానికి రావాల్సిందిగా ప్రభుపేట మీకు ఆహ్వానం తెలియజేస్తాం. ఇక్కడ సహకరించిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాం.
ఇక్కడ.
బసవతారకరామనగర్ రెండో లైను
స్థానిక సభ్యులందరూ మనం.
స్థానిక సభ్యులందరికీ వందనాలు.